పెద్దలు జిల్లా విద్యాశాఖ అధికారి అశోక్ గారు, మండల విద్యాధికారి శ్రీనివాస్ గారు, టీచర్లందరికీ, అట్లాగే మా అన్నపూర్ణ ట్రస్ట్ నుంచి మన రాష్ట్ర కోఆర్డినేటర్ ధనంజయ్ గారు, జిల్లాలో నాకు ఆదర్శంగా ఉన్నటువంటి పికెఎన్ భీమాడి గారు, గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నిజానికి నాకు మాట్లాడాలని లేదు, ఆడాలని ఉంది మీతో, but not here. మీ గ్రామ పెద్దలకి విజ్ఞాపన చేస్తున్నాను, ఒక ఆదివారం నాడు లేదా శనివారం నాడు పిల్లలందరినీ తీసుకొని మా దగ్గరికి రండి. ఆటలతో పాటు మేము చేసే వ్యవసాయం ఏంటిది, ఎందుకు చేస్తున్నాము అనేది దగ్గరుండి చూస్తే కానీ అర్థం కాని విషయం. అందుకని మా తిరుపతి రెడ్డి గారు ముందుగా నాతో పాటు మనం అందరం కూడా ఈరోజు ఇక్కడ ఉండడానికి కారణమైనటువంటి ఒకే ఒక వ్యక్తి తిరుపతి రెడ్డి గారు. మీరు ప్రతిదానికి చప్పట్లు కొట్టకండి, మళ్ళీ నాకు యాద వస్తుంది. తిరుపతి రెడ్డి గారు వాళ్ళ గ్రామంలో బ్రేక్ఫాస్ట్ ప్రోగ్రాం గురించి ఆలోచన చేసినప్పుడు అలా ఊరికి తీసుకెళ్ళి అక్కడ ఉన్న వసతులు అన్నీ చూపించి, ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో వాటిని సరిచేసి మొట్టమొదటిగా ఈ మండలంలో మాకు అక్కడ అవకాశం కల్పించాడు. ఆ తర్వాత చాలా గ్రామాలకు తీసుకెళ్లారు. మధ్యలో కొన్ని కారణాల వల్ల అది వేరే రకంగా మారింది. కానీ మళ్ళీ ఇప్పుడు అదే విధమైనటువంటి అల్పాహారం మీకు అందించడానికి ఈరోజు అవకాశం కల్పించినటువంటి మహనీయుడు శ్రీ సత్యసాయిబాబా గారు. వారికి మనమందరము ఒక్కసారి హృదయపూర్వకంగా ప్రణమిల్లి నమస్కారాలు చేసుకుని ముందుకెళ్దాం. మీ అందరు చూసిరు కదా, స్వామికి దండ వేయించారు నా చేత కదా. ఎందుకు వేసినాం దండ ఆయనకి?
ఎందుకు దండాలు వేసినాం? ఆయన దేవుడైతే కాదు. రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, శివుడు, అల్లా ఇట్లా ఏం కాదు కదా ఆయన. ఆయన కూడా మన కళ్ళ ముందరే మనలాంటి శరీరాన్ని ధరించి, కాకపోతే వస్త్రాలు వేరే వేసుకొని ఉంటారు కదా, మామూలు మనిషే కదా. మరి ఆయన ఫోటోకి ఎందుకు వేయించారు?
గౌరవనీయులైన మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు నరసింహారెడ్డి గారు, నితిన్ గారు, సత్యసాయి అన్నపూర్ణ ట్రస్ట్ సభ్యులు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, ఉపాధ్యాయులు, తిరుపతి రెడ్డి సార్ గారు, విద్యార్థులు, good morning to everyone. ఈరోజు సత్యసాయి అన్నపూర్ణ ట్రస్ట్ ఆధ్వర్యం లోపల అల్పాహారం అనేటటువంటిది ఈరోజు ప్రారంభం చేసుకున్నారు. దానికి గాను విద్యాశాఖ తరఫున ప్రత్యేకంగా సత్యసాయి అన్నపూర్ణ ట్రస్ట్కు అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రాగి జావా అనేటటువంటి ప్రోగ్రామ్ను గత 2 సంవత్సరాల నుంచి, గత సంవత్సరము రాగి జావాను ప్రతి పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థికి సత్యసాయి అన్నపూర్ణ ట్రస్ట్ ద్వారా సరఫరా చేయడం, ఉచితంగా సరఫరా చేయడం జరిగింది. ఉచితంగా అంటే దాంట్లో కూడా ఒక 50% కాస్ట్ను ప్రభుత్వము ఇవ్వడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ కాస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా దాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. సత్యసాయి అన్నపూర్ణ ట్రస్ట్తో నాకు మంచి అనుబంధం ఉంది. నేను గతంలో కూడా DEOగా ఆసిఫాబాద్లో చేసేటప్పుడు ఒక 3 years back, 3 years back Asifabad జిల్లా లోపల, బహుశా తెలంగాణ లోపల మొట్టమొదటిసారి కావచ్చు, వాళ్ళు మా జిల్లాలో, ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అందరి విద్యార్థులకు పూర్తి ఉచితంగా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్తో వారే బేర్ చేసుకొని, ట్రస్ట్ వాళ్ళే బేర్ చేసుకొని మొత్తం అందరి పిల్లలకు ఈ రాగి జావను అందించడం అనేటటువంటి జరిగింది. దాన్ని బేస్ చేసుకొని, ఆ పైలట్ ప్రాజెక్ట్ను బేస్ చేసుకొని మా సెక్రటరీ మేడం గారు మొత్తము రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి విద్యార్థులకు అందిస్తే బాగుంటుందని అన్నపూర్ణ ట్రస్ట్ వారిని కోరిన తర్వాత లాస్ట్ ఇయర్ మా జిల్లాలో కూడా, ఆసిఫాబాద్ జిల్లాలో పనిచేసినటువంటి ఎక్స్పీరియన్సెస్ను బేస్ చేసుకొని మొత్తం రాష్ట్రం అంతా విద్యార్థులకు అందరికీ కూడా అందించడం అనేటటువంటి జరుగుతుంది. మార్నింగ్ రాగి జావ కావచ్చు, దాంతోపాటు మన డిస్టిక్ లోపల ఇప్పుడు దాదాపు ఒక 30 to 35 స్కూల్స్లలో ఈ అల్పాహారం కూడా అందిస్తూ ఉన్నారు.
రాగి జావా, అల్పాహారము, మిడ్ డే మీల్స్, వాటితో పాటు 10th క్లాస్కు అడిషనల్ క్లాస్, ఈవినింగ్ క్లాసెస్ తీసుకుంటూ ఉన్నాము. ప్రభుత్వం కూడా త్వరలోపట స్నాక్స్ను కూడా మీకు ప్రొవైడ్ చేయడం అనేటటువంటి జరుగుతూ ఉంటుంది. ఇవన్నిటిని కూడా మీకు ఏ రకమైనటువంటి ఆకలి అనేటటువంటిది విద్యార్థులకు దరిచేయకూడదనే ఉద్దేశంతో ఈ పథకాలన్నింటినీ కూడా మీ ప్రభుత్వము ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది. మీరందరూ కూడా ఈ రోజు పాఠశాలకు వచ్చి చక్కగా ఉపాధ్యాయులు చెప్పేటటువంటి విషయాలన్నింటినీ ఆకలింపు చేసుకొని, ఉపాధ్యాయులు ఇచ్చేటటువంటి అసైన్మెంట్స్ కావచ్చు, హోంవర్క్ కావచ్చు, వాటిని ఒక ప్రణాళికాబద్ధంగా, క్రమబద్ధంగా మీరు ప్రాక్టీస్ చేస్తూ మీకు వచ్చేటటువంటి సందేహాలను రోజుకు రోజు తీర్చుకుంటూ మీరు అకాడమిక్గా మంచి ఇంప్రూవ్ కావాలని కోరుతూ ఉన్నాను. చాలా ఫెసిలిటీస్ ప్రభుత్వం కల్పించింది. మంచి ఇంటరాక్టివ్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఎక్కడ కూడా ఉపాధ్యాయుల కొరత అనేటటువంటిది లేదు. ఈ సంవత్సరము హై స్కూల్ విద్యార్థులు కూడా నోట్బుక్స్ కూడా ప్రభుత్వం అందజేయడం అనేటటువంటి జరిగింది. అన్ని రకాల సదుపాయాలు మీకు కల్పించడం జరిగింది. మా ఉపాధ్యాయులకు కూడా artificial intelligence, machine learning, digital learnings అన్నింటిపైన కూడా ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు లేని ఎక్స్పోజర్ను ప్రభుత్వం కల్పించి మా ఉపాధ్యాయులను ట్రైనింగ్ ఇవ్వడం అనేటటువంటి జరిగింది. కాబట్టి ఇంత మంచి వసతులను మీరందరూ కూడా సద్వినియోగం చేసుకొని భవిష్యత్తులో కూడా చక్కగా రాణిస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much for giving this opportunity.